సర్కార్పై భగ్గుమన్న ఆటో డ్రైవర్లు, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు, ర్యాలీలు. ఆర్థిక సాయం ఎప్పుడు ఇస్తారని నిలదీత. తొమ్మిది వందల అరవై కోట్ల బకాయి పడ్డారని వెల్లడి. సీఎం ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరిక. మొత్తానికి ఆటో డ్రైవర్లకు కూడా హామీ ఇచ్చిండు. మరి ఆటో డ్రైవర్లకు కూడా సంవత్సరానికి ఇంత సాయం అందిస్తామని ఇచ్చిండు. అది సంవత్సరం నుండి ఇవ్వలే. మొత్తం ఆటో డ్రైవర్లకు ఇవ్వాల్సిందట. ఇక నలభై కోట్లు తక్కువ వెయ్యి కోట్లు ఇవ్వాలి వాళ్ళకు. నలభై కోట్లు తక్కువ వెయ్యి కోట్లు ఇవ్వాలి. వెయ్యి కోట్లు ఆటో డ్రైవర్లకు ఈ రాష్ట్ర సర్కారు అప్పుపడ్డది. మహిళలను ముంచితివి, విద్యార్థులను ముంచితివి, రైతులను ముంచితివి, కౌలు రైతులను ముంచితివి, రైతు కూలీలను ముంచితివి. ఇప్పుడు ఆటో డ్రైవర్లు కూడా లొల్లి పెట్టే కాడికి వచ్చాయి. మొన్న చూస్తే మున్నూరు కాపులు మా జనాభా తక్కువ వచ్చిందని వాళ్ళు నీ ఇంటిని ముట్టడిచ్చే. అంతకుముందు గురుకుల విద్యార్థులు, గురుకుల అభ్యర్థులు మా రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తావు, మాకు నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తావు, మాకు జాబ్ అలర్ట్ ఎక్కడ ఇస్తావు అని వాళ్ళు ఇంటిని ముట్టడిచ్చే ప్రయత్నం చేసే. ఇప్పుడు ఆటో డ్రైవర్లు కూడా ఇంటిని ముట్టడిచ్చే పరిస్థితి కాడికి వచ్చాయి. సంవత్సరం నర కాలేదు, ఎక్కడ చూడు నిరసనలు, ఎక్కడ చూడు ధర్నాలు, ఎక్కడ చూడు సావులు, ఎక్కడ చూడు ఏదో ఒక కొరత, ఏదో ఒక లొల్లి.